Welcome to Manjeera TV.
Vijayawada నగర శివారు ప్రాంతంలో నున్న అజిత్ సింగ్ నగర్ సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లకి స్వయంగా విజయవాడ డిసిపి కృష్ణ క్రాంతి పటేల్ కౌన్సిలింగ్ నిర్వహించారు. రానున్న ఎలక్షన్స్ నేపథ్యంలో రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు ఎటువంటి ప్రలోభాలకి లొంగవద్దని సూచించారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠినమైన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో north zone ACP Devarakonda Prasad, Ajit Singh Nagar circle inspector Guru Prakash, Nunna CI Durgaprasad, Satyanarayanapuram CI Venkatanarayana పాల్గొన్నారు.
కేడీ షీట్స్, ఆర్డర్ షీట్స్ ఉన్న వాళ్ళని పిలిపించడం జరిగింది. పిలిపించి వాళ్ళకు ఒక కాషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనొద్దు, దాంట్లో వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది, వాళ్ళ మీద ఎక్స్టెన్మెంట్ కేసు ఎక్స్టెన్మెంట్ చేసి పీడియా కూడా పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు ఇన్వాల్వ్ అయితే క్రైమ్లో స్పెసిఫిక్ సెక్షన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళకు ఒక కాషనరీగా ముందే చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఆ మూమెంట్లో చిన్న చిన్న టెంప్టేషన్స్కి ప్రలోభపడి వాళ్ళ ఫ్యామిలీని కోల్పోయి తర్వాత బాధపడతారు. సో ఈ విషయం ముందుగానే వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం ఆలోచించి ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనరు. అదే కాకుండా దీన్ని ఒక ఆపర్చునిటీగా వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు పోలీస్కి హెల్ప్ఫుల్గా ఉండి ఎక్కడైనా ఇది అన్ని ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుంటే మాకు ముందే వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ఇన్ఫర్మేషన్ వల్ల ఎన్ఫోర్స్మెంట్ ఏమైనా జరిగితే it will be consider as positive sign. ఇంకా ఫ్యూచర్లో రిపోర్ట్ తీసుకొని ఆ చేంజ్ అయితే వాళ్ళ మీద ఉన్న హిస్టరీ షీట్స్ కానీ సస్పెక్ట్ షీట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా సిఎస్ఆర్లో వాళ్ళకి ఏమైనా ఉపాధి ఏదో ఆపర్చునిటీ కల్పించడం జరుగుతుంది. సో ఇది ఒక ఆపర్చునిటీగా, అవకాశంగా తీసుకోవాలి. పోలీసులు అంటే ఎప్పుడు ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ అని కాదు, వాళ్ళకి ఒక పాజిటివ్గా జీవన ఉపాధి కల్పించడానికి కూడా మేము కంప్లీట్గా వాళ్ళకి హెల్ప్ చేస్తాం. వాళ్ళు కూడా మాకు సహకరించి మంచి నాగరికులుగా ఉండాలి. Thank you.
Sir, ఇప్పుడు ప్రజెంట్
అదే అండి, ఇప్పుడు అదే చెప్పడం జరిగింది కదా, మేము ముందే చెప్పడం జరిగింది వాళ్ళందరికీ. ఏ ప్రలోభాలకి లొంగకుండా వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తే మనిషి ఎప్పుడు ప్రలోభాలు లొంగడు. అవన్నీ చిన్న చిన్న ప్రలోభాలు, టెంపరీ ప్రలోభాలు.
ఒకవేళ అలాంటి ప్రలోభాలు లొంగితే ఎలాంటి చర్యలు ఉంటాయి? కఠిన చర్యలు వాళ్ళకి?
చట్టం ఎలా ఉంటుందో అందరికీ అలానే. ఇప్పుడు మంచిగా చెప్పాము, ఉద్యోగం ఇప్పిస్తాం, అన్నీ చేస్తామన్నాం, అయినా వినకుండా పోతే చట్టం దాని పని, మళ్ళీ కేసులు ఉంటాయి, మళ్ళీ జైలుకు పోతారు, మళ్ళీ వాళ్ళే ఇబ్బంది పడతారు. దానికి వాళ్ళు ఇబ్బంది పడొద్దనే మేము ముందుగా చెప్తున్నాం.
సరే sir.
Thank you sir.
Thank you.